నాదెళ్ల బ్రహ్మం అక్కడ జరుగుతున్న ఎపిసోడ్ నీతో పాటు నేను అక్కడే ఉండి ప్రధానంగా ఫోన్లో వాటన్నిటిని కూడా రికార్డ్ చేయడం జరిగింది. మీకు వాళ్ళు కొన్ని ఆన్సర్స్ కూడా చేయడం జరిగింది. మన ఇద్దరం ఉన్నప్పుడు ఏం చెప్పారు?
నేను యాక్చువల్గా ఆఫీస్కి ఆ ఆఫీస్ ఎక్కడైతే ఉందో అదే ప్రాంతంలో నాకు తెలిసినటువంటి స్నేహితులు ఉండటంతో అటుగా వెళ్ళేసి వస్తూ ఉన్నప్పుడు సిట్ ఆఫీసులో నుంచి ఒక పెద్ద సంచిలో కొన్ని, అంటే అవి చిట్టు పేపర్ లాగా కాకుండా ఫైల్స్ లాగా కనిపించినాయి. అవి తీసుకెళ్తా ఉంటే నేను రాజకీయాల్లో ఉన్నా కాబట్టి సాధారణంగా నాకు అనుమానం వచ్చింది. అతను తీసుకొచ్చి అక్కడ మొత్తం కూడా ఒక గుట్టగా పడేసి అగ్గిపుల్ల వెలిగిస్తా వెలిగిస్తా ఉన్నాడు. నన్ను అతను గుర్తుపట్టడు కాబట్టి నేను అతను పక్కన ఉన్న అతన్ని అడగడం జరిగింది, ఏంటి ఇవి అని అంటే chandrababu naidu గారి డాక్యుమెంట్స్ అని ఒకళ్ళు, ఆ హెరిటేజ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అని ఒకళ్ళు, ఎందుకు తగలబెడుతున్నారంటే మేము సిబ్బందిని, ఇది తగలబెట్టేది కూడా వీడియో తీసి మాకు పంపించమని చెప్పేసి అన్నారని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. అది జరుగుతున్నప్పుడు నాకు ఎందుకో సడన్గా డౌట్ వచ్చి నేను మీకు ఫోన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మీరు రావటం ఇదంతా జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు అర్థమవుతుంది ఏంటంటే నకిలీ chandrababu naidu గారిని అక్రమంగా జైల్లో పెట్టడం కోసం, ఆ కేసు ఎస్టాబ్లిష్ చేయడం కోసం కొన్ని నకిలీ పత్రాలను తయారు చేయడం జరిగింది. ఓ పక్కన లోకేష్ బాబు గారు ఇందాక పట్టాభరణం చెప్పిన విధంగా అధికారులు తప్పులు చేసేటువంటి అధికారులను వదిలిపెట్టడం అని చెప్పేసి ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో దానికి భయపడి ఎట్లాగో ప్రభుత్వం రాదు, ఇంకా ఇబ్బంది పడతామని చెప్పేసి భయపడి భయపడి ఆధారాలను రూపుమాపడం కోసం వాళ్ళు తగలబెట్టారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
చూసాం కదా, ప్రత్యక్ష సాక్షి ఆయన టీవీ ఫైవ్ బృందం అదే ఆఫీస్ లో ఆ వీడియోలన్నీ కూడా చిత్రీకరించడం జరిగింది. పోలీసులు ఇవన్నీ ఫేక్ వీడియోలు అని చెప్పడానికి వీలు లేకుండా ఆ తగలబెట్టే సిబ్బందితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా chandrababu naidu హెరిటేజ్ డాక్యుమెంట్స్ అని కూడా వాళ్ళు వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. ప్రత్యక్ష సాక్షితో కూడా అందుకే మనం మాట్లాడించింది. అక్కడ జరిగిన ఎపిసోడ్ ఏంటి అనేది కూడా ప్రత్యక్ష సాక్షి బ్రహ్మం కూడా చెప్పడం జరిగింది. అలాగే కాసేపట్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలంతా కూడా ఎన్నికల సంఘానికి ఎపిసోడ్ పై ఫిర్యాదు చేయబోతున్నారు. దేవినేని ఉమ గారు, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు హెరిటేజ్ సంస్థకు సంబంధించిన కీలక డాక్యుమెంట్లు chandrababu naidu, లోకేష్ ను వీళ్లను కీలకంగా విచారించిన సిట్ కార్యాలయం కాంపౌండ్ లోనే తగలబెట్టిన విజువల్స్ మొదటి నుంచి కూడా ఈరోజు టీవీ ఫైవ్ ప్లే చేస్తా ఉంది. ఏ మీరు ఎన్నికల సంఘం దృష్టికి ఇంకా ఏ ఏ అంశాలు తీసుకెళ్లబోతున్నారు?
ప్రభుత్వం మారుతుందనే సంకేతాలు కీలకమైన అధికారాలకు వచ్చాయి, అధికారులకు వచ్చాయి. దాంట్లో భాగంగానే లోకేష్ బాబు ఆ రోజు ఏదైతే చెప్పారో, మాకు సంబంధించిన IT returns ఎలా వచ్చాయి మీ దగ్గరికి, హెరిటేజ్ కావచ్చు, లేకపోతే భువనేశ్వరి గారి కావచ్చు, బ్రాహ్మణి గారి కావచ్చు, IT returns కొన్ని కాగితాలు మీరు ఎలా సంపాదించారు, ఏ ఏ డిపార్ట్మెంట్ ద్వారా వచ్చినాయని అడిగిన ప్రశ్నలకు వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు. ఈరోజు ఆ కాగితాలన్నీ కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు సంబంధించి కావచ్చు, IT returns కావచ్చు, హెరిటేజ్ ఫుడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ తగలబెట్టే కార్యక్రమం జరుగుతున్నప్పుడు బ్రహ్మం చౌదరి అటు వెళ్ళటం, అదేవిధంగా మీ మీడియా వాళ్ళు కూడా ఆ విజువల్స్ అన్నీ కూడా వాళ్ళ ఇవన్నీ కూడా సీఈఓ దృష్టి మీ విజువల్స్ దొరికినాయి కాబట్టి వాస్తవాలు బయటపడ్డాయి. ఇంకా రేపు రాబోయే రోజుల్లో సెక్రటేరియట్లో కావచ్చు, కీలకమైన కార్యాలయాల్లో కూడా ఇదే విధంగా కాగితాలు తగలబెట్టే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంది. ఓడిపోతామనే భయం ప్రభుత్వం క్లియర్గా సర్వేలు, అటు ఢిల్లీలో ఎన్డీఏ కూటమి, ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడుతుందనే భయం కీలకమైన అధికారుల్లో వచ్చింది. సిట్ అధిపతి ఎవరైతే రఘురామరెడ్డి అత్యుత్సాహంతో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు అత్యుత్సాహం చూపించాడో, లోకేష్ బాబు అరెస్ట్ అప్పుడు విచారణ అప్పుడు ఏ విధంగా అయితే తప్పుడు డాక్యుమెంట్లు, లేని డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టే అరెస్ట్ చేయాలనే ప్రయత్నం చేశాడో, ఇవాళ వాస్తవాలన్నీ బయటపడుతున్నాయి కాబట్టి ఆ కాగితాలన్నీ కూడా తగలబెట్టే కార్యక్రమం చేశారు. ఇవన్నీ కూడా సీఈఓ దృష్టికి తీసుకెళ్తాం. ప్లస్ దీని మీద డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు వివరణ ఇవ్వాలి, సిట్ అధిపతి రఘురామరెడ్డి కూడా రాష్ట్ర ప్రజలకు వివరణ ఇవ్వాలి. వీటన్నిటి మీద కూడా సీఈఓ కంప్లైంట్ చేస్తాం.
చూస్తున్నాం కదా, ఇవాళ ఉదయం నుంచి కూడా టీవీ ఫైవ్ ప్లే చేసి
టీడీపీ నేతలు కానీ అందరూ కూడా చెప్తున్నారు.
డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం, ఎవరి ఉత్తర్వులతోటి సిట్ కార్యాలయంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు, లోకేష్ బాబు గారిని మాటి మాటికి పిలిచి విచారణ చేసిన దాంట్లో ఆ హెరిటేజ్ సంస్థకు సంబంధించిన కేసుల్లో ఆ పత్రాలని ఎందుకు తగలబెట్టారు?
ఓడిపోతామనే భయం, ఓడిపోతామని కీలకమైన అధికారులందరూ కూడా ఈరోజు లోకేష్ బాబు గతంలో విచారణ సందర్భంగా ఏదైతే చెప్పారో హెరిటేజ్కి సంబంధించిన పత్రాలు ఏదైతే IT returns బ్రాహ్మణి గారి కానీ భువనేశ్వరి గారి కానీ హెరిటేజ్కి సంబంధించిన IT రిటర్న్స్ అన్ని మీకు ఎలా వచ్చాయని లోకేష్ బాబు ఏదైతే ప్రశ్నించాడో అధికారుల్ని, దానికి సంబంధించిన పత్రాలన్నీ కూడా సిట్ సిబ్బంది బయట తగలబెడతా ఉంటే సంబంధిత మీడియా ప్రజలు అక్కడ ప్రశ్నిస్తే Chief రఘురామరెడ్డి ఆదేశాల మేరకే, సిట్ అధిపతి రఘురామరెడ్డి ఆదేశాల మేరకే మేము మా కార్యాలయంలో పత్రాలు తగలబెడుతున్నామని వాళ్ళు చెప్పినట్టుగా సమాచారం బయటకు వచ్చింది.
ఆ పత్రాలు అనవసరంగా సీజ్ చేస్తే వాళ్ళకి రిటర్న్ చేయాలా చట్టబద్ధంగా? తగలబెట్టే హక్కు మీకు ఎవరిచ్చారు? డీజీపీగా మీరు ఇచ్చారా? సిఐడి చీఫ్ సంజయ్ గారు ఇచ్చారా? లేకుంటే ఎవరు ఇచ్చారు అధికారులు? మీకు అడుగుతున్నా. కోర్టు ఇచ్చిందా? కోర్టు పరిధిలో ఉన్న కేసుల్లో మీరు పత్రాలు ఎలా తగలబెడతారని చెప్పి అడుగుతున్నా. It's a criminal offence. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అంతకుముందు అధికారులందరూ కూడా వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి పత్రాలు తగలబెట్టారో ఆ రకంగా ఇక్కడ చేస్తున్నారు. అంతేకాదు, ఏదైతే తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ చేసి జైలు పాలయ్యారో ఇక్కడ కూడా అదే జరగబోతుంది.
చాలా క్లియర్గా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కాబట్టి ఇవాళ వాళ్ళ చేతులు కడుక్కోవటానికి, వాళ్ళు ఉన్నతాధికారులు వాళ్ళ చర్మం కాపాడుకోవటానికి చేసిన తప్పులు తెచ్చిన పత్రాలన్నీ తగలబెడుతున్నారు.
ఇప్పటికైనా మీ టెలిఫోన్ ట్యాపింగ్ మీద ఒక ప్రకటన చేయాలని చెప్పి కూడా డీజీపీని మేము డిమాండ్ చేస్తూ, ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ఏ అధికారిని కూడా వదిలేదు లేదని చెప్పి తెలియజేస్తున్నాం.
చాలా క్లియర్గా డీజీపీ Rajendranath Reddy press meet పెట్టి దీని మీద వివరణ ఇవ్వాలి. చిట్ చీఫ్ ఎవరైతే రఘురామరెడ్డి దీని మీద వివరణ ఇవ్వాలి. ఇమీడియట్గా దీనికి సంబంధించిన వివరాలను, వాస్తవాలన్నీ కూడా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
దీనికి సంబంధించి ప్రత్యక్ష సాక్షి కూడా ఉన్నారు. ఏదైతే బ్రహ్మం చౌదరి అప్పుడు ఆ సమీపంలో ఉన్నారు.
ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశంలోకి వచ్చి ఆ సంచిని మోహరించేసి అగ్గిపొట్ట అగ్గి అగ్గిపుల్ల తీసి వెలిగిస్తూ ఉంటే వెంటనే అక్కడ ఉన్నటువంటి నా ఫ్రెండ్ అడిగాను, ఏంటి అంటా అని అడిగానంటే అడిగితే అవేంటో హెరిటేజ్ డాక్యుమెంట్లు అంట, చంద్రబాబు నాయుడు గారి కేసుకు సంబంధించిన డాక్యుమెంట్లు అంట అని చెప్పేసి అన్నారు.
మొన్న సిట్ విచారణ, సిఐడి విచారణలో చాలా స్పష్టంగా చెప్పారు. IT returns మీకు ఎలా వచ్చాయి, భువనేశ్వరి గారి కానీ, బ్రాహ్మణి గారి కానీ, హెరిటేజ్ కానీ, వీటికి సంబంధించిన రిటర్న్స్ అన్ని కాగితాలు ఎలా తీసుకొచ్చారు, ఎవరి ద్వారా వచ్చాయి, ఏ ఏ డిపార్ట్మెంట్ మీకు ఇచ్చిందంటే సమాధానం లేదు.
ఆ తర్వాత నేను ఆలోచించినప్పుడు అర్థమైంది ఏంటంటే, గతంలో కిలారు రాజేష్ గారిని, లోకేష్ గారిని విచారణ పిలిచినప్పుడు కొన్ని పబ్లిక్ డొమైన్లో దొరకలేనటువంటి డాక్యుమెంట్లు కూడా వాళ్ళు మా వాళ్ళు మన వాళ్ళకి సంబంధించిన నాయకులు చూపించి ఇదేంటి అదేంటి అని చెప్పేసి ప్రశ్నించినటువంటి డాక్యుమెంట్లు ఒకరు తగలబెడతారని చెప్పేసి పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఇవాళ చాలా స్పష్టంగా సర్వేస్ అన్నీ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో కేంద్రంలో రాష్ట్రంలో వస్తుందని వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇవాళ ఎవరైతే చిట్ చీఫ్ రఘురామరెడ్డి ఉన్నాడో ఆ రఘురామరెడ్డి సంబంధించిన సిబ్బంది అంతా కూడా హెరిటేజ్ సంబంధించిన IT returns కానీ, సంబంధించిన పత్రాలు కానీ, లోకేష్ బాబు విచారణప్పుడు ఏ అయితే ప్రశ్నించారో ఆ పత్రాలన్నీ బయట తగలబెడతా అంటే ఆ సిబ్బందిని అక్కడ ప్రజలు, మా కార్యకర్తలు, నాయకులు ప్రశ్నిస్తే రఘురామరెడ్డి ఆదేశాల మేరకు మేము తగలబెడుతున్నాం, మా పైన అధికారులు ఇవన్నీ తగలబెట్టమన్నారని అక్కడ సిబ్బంది వాస్తవాలు చెప్పారు.
ఇప్పుడు ఆలోచిస్తే ఏముందంటే, ఎలాగో ప్రభుత్వం అధికారంలోకి, అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో రాలేదు రాదు కాబట్టి. లోకేష్ బాబు గారు ఓ పక్కన తప్పుడు పనులు చేసినటువంటి అధికారులు వదలమని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఏదైతే chandrababu naidu గారిని ఇబ్బంది పెట్టడం కోసం ఇన్నర్ రింగ్ రోడ్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, కొన్ని కేసుల్లో అక్రమంగా కొన్ని డాక్యుమెంట్లు తయారు చేసి జైల్లో పెట్టారు కాబట్టి వాటిలో రేపు పొద్దున భవిష్యత్తులో దొరుకుతారు అని చెప్పేసి భయంతో ఆ ఇల్లు
కాబట్టి ఇమీడియట్ గా D G P Raghunath Reddy, SIT chief Raghu Raghurama Reddy రాష్ట్ర ప్రజలకు వివరణ ఇవ్వాలి, ఇమీడియట్ గా మీడియా ముందుకు రావాలి, ఇమీడియట్ గా సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తారు.
సార్, అంటే ఎలక్షన్ కోడ్ ముందు రాకముందు
సృష్టించినటువంటి నకిలీ ఆధారాలను తగలబెట్టారని చెప్పేసి ఇప్పుడు మాకు అర్థమవుతుంది.
సార్, ఈ రోజు తగలబెట్టిన డాక్యుమెంట్స్ అత్యంత కీలకమని చెప్తున్నారు.
గతంలో చూసుకుంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు పదో తారీఖు లోకేష్ సిట్ కార్యాలయానికి వెళ్ళడం జరిగింది.
ఎందుకంటే కొంతమంది సిట్ అధికారులే చెప్పిన పరిస్థితి నెలకొన్నారు.
ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కేసుకు సంబంధించి నమోదైందో కేసు, దానికి సంబంధించి రెండు రోజులు ఆయన వరుసగా సిట్ విచారణకు వెళ్ళారు.
దీని మీద సిట్ అధికారులు నోరు విప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందా?
అక్కడికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా జవాబు చెప్పాలి రఘురామరెడ్డి గాని, రాష్ట్ర డీజీపీ జవాబు చెప్పాలి.
ఏదైతే నా తల్లికి సంబంధించిన I T రిటర్న్స్ చూపించి నన్ను బ్లాక్మెయిల్ చేశారు, బెదిరించే ప్రయత్నం చేశారు, మా అమ్మను కూడా అరెస్ట్ చేస్తామని చెప్పి నన్ను బెదిరింపులకు పాల్పడ్డారని ఆరోపణలు చేయడం జరిగింది.
మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, తప్పుడు పత్రాలతో తప్పుడు కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తా ఉన్నారు.
ఇప్పుడు ఈ తగలబెట్టిన కాగితాలు వాటికి సంబంధించి నన్ను ఆరోపణలు వెనక అంటే అసలు ఏం జరిగింది అంటారు?
లేనటువంటి వాటిని సృష్టించి మరీ కూడా తప్పుడు కేసులు పెడతా ఉన్నారని మేము ఖచ్చితంగా ఏదైతే చెప్పామో ఇవాళ అదే రుజువు అవుతా ఉంది.
ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ వచ్చాక జరిగిన పరిణామానికి దాన్ని ఎలా చూస్తారు అసలు?
మీరు తప్పు చేయకపోతే పత్రాలు తగలబెట్టాల్సినటువంటి అవసరం దేనికి వచ్చింది?
ఆ రోజు లోకేష్ బాబుని ఏ విధంగా అయినా సరే ఒక తప్పుడు కేసులో ఇరికించాలనే ప్రయత్నం చేసినప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు విచారణ సందర్భంగా కూడా, కేసు సందర్భంగా ఈ పత్రాలు మీకు ఎలా వచ్చాయి, ఈ పత్రాలు ఏ డిపార్ట్మెంట్ ద్వారా మీకు వచ్చినాయి సమాచారం అంటే ఆ రోజు పత్రకోట అధికారులు కనపడింది.
మీరు ఫేక్ డాక్యుమెంట్ సృష్టించకపోతే మీరు అటువంటివి తగలబెట్టాల్సినటువంటి అవసరం దేనికి వచ్చిందని అడుగుతా ఉన్నాం. దొంగచాటుగా ఇవాళ అటువంటివన్నీ క్లీనప్ చేస్తా ఉన్నారు, సర్దుకుంటా ఉన్నారు. రేపు ఎలాగూ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం లేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా బయటపడితే ఎక్కడ తమ మెడకు చుట్టుకుంటాయని చెప్పి వాళ్ళు అవన్నీ కూడా దొంగచాటుగా తగలబెడుతూ దొరికిపోయారు.
ఆ తెచ్చిన పత్రాలన్నీ కూడా రేపు వాళ్ళకు వాళ్ళ మెడకు ఉరితాడవుతుంది. కాబట్టి కీలకమైన అధికారులు ఎవరైతే రఘురామరెడ్డి chandrababu naidu గారిని అరెస్ట్ చేసేటప్పుడు ఏదైతే అత్యుత్సాహం ప్రదర్శించిన రఘురామరెడ్డి ఈ తప్పుడు కార్యక్రమాలన్నీ శ్రీకారం చుట్టాడు.
వాళ్ళు గతంలో వాళ్ళు పెట్టినటువంటి కేసులు, అది ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, హెరిటేజ్ మీద వాళ్ళు చేసినటువంటి అనేక ఆరోపణలు కానీ, నారా లోకేష్ గారిని, కిలారు రాజేష్ గారిని వాళ్ళ విచారణ పేరుతో పిలిచి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు కానీ ఆ రోజు కూడా అన్నారు.
దాంట్లో భాగంగానే వాళ్ళ పత్రాలన్నీ వాళ్ళ సిబ్బంది సిట్ కార్యాలయం ముందు తగలబెడతా ఉన్నప్పుడు మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అక్కడ వెళ్తా ఉన్న ప్రజలు ప్రశ్నించినప్పుడు ఈ వాస్తవాలన్నీ బయటపడ్డాయి.
నారా లోకేష్ గారు సూటిగా ప్రశ్నించడం జరిగింది. అసలు I T documents కానీ ఇవన్నీ అసలు మీ చేతికి ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్స్, ఇవన్నీ ఎట్లా వస్తాయి మరి మీ దగ్గరికి అని చెప్పి ఆ రోజున కూడా లోకేష్ గారు ప్రశ్నించడం జరిగింది.
డెఫినెట్ గా వాళ్ళ నేను డీజీపీ రాజనాథ్ రెడ్డిని, అట్లాగే చిట్ చీఫ్ ఎవరైతే రఘురామరెడ్డి ఇమ్మీడియట్ గా ఈ వాస్తవాల మీద వివరణ ఇవ్వాలి, సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నా.
అవి కాకుండా ఇంకా కూడా అంటే వీళ్ళు పెట్టినటువంటి తప్పుడు కేసులు ఏదో ఒక రకంగా రుజువు చేయడం కోసం కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ కూడా సృష్టించారని అనుమానాలు ఆ రోజున కూడా మేము వ్యక్తపరచడం జరిగింది.
తప్పు చేసిన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి కూడా, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తాం.
కాబట్టి ఇవాళ అవన్నీ కూడా తగలబెడుతూ దొరికిపోయారు.
అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కదా, ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఏమని తీసుకెళ్ళబోతున్నారు, ఎలాంటి ఫిర్యాదు చేయనున్నారు?
దీని మీద ఖచ్చితంగా సిట్ అధిపతి రఘురామరెడ్డి గారిని, డీజీపీ గారిని జవాబు చెప్పాలి.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ సీఈఓ దృష్టికి కూడా చాలా స్పష్టంగా ఇవాళ కీలకమైన పత్రాలు ఏదైతే కార్యాలయాల్లో ఉన్న కీలకమైన పత్రాల్ని ఏ విధంగా మీ సిబ్బంది ఆ కాగితాలు తగలబెడతారు, ఎవరు ఆదేశాలతో తగలబెడుతున్నారు, ఎవరు తగలబెట్టించారు, ప్రభుత్వ
ఇవాళ ఇటువంటి దొంగ పనులు చేసి తప్పుడు కేసులు పెట్టి యాభై మూడు రోజుల పాటు మా పార్టీ అధ్యక్షుల్ని అకారణంగా నిర్బంధించి మీరు ఎటువంటి ఘోరానికి, ఎటువంటి నేరానికి పాల్పడ్డారో దానికి సంబంధించినటువంటి ఇవాళ ఆధారాలను మీరు తగలబెడతా ఉన్నారు. ఇవాళ మీరు తప్పు చేయకపోతే నిజంగా ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఎటువంటి ఇది లేకపోతే మీరు అటువంటి పని చేయాల్సిన అవసరం
అదే సార్, మీరు తగలబెట్టిన డాక్యుమెంట్స్ లో క్లియర్ గా కూడా కనపడుతుంది.
కార్యాలయాల ముందు సిట్ కార్యాలయం ముందే ఎలా జరిగింది, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద కూడా సీఈఓ కూడా కంప్లైంట్ చేస్తారు.
ఏదైతే హెరిటేజ్ అన్న పేరు కూడా అంత స్పష్టంగా కనపడుతుంది. సో ఆ డాక్యుమెంట్స్ లో ఏ అంశాలు ఉన్నాయి ఏంటనేది తెలవాలంటే ఖచ్చితంగా
ఇది తెలుగుదేశం నేతల స్పందన. ఏదైతే
ఈరోజు సిట్ కార్యాలయంలో జరిగిన కార్యాలయాల్లో కూడా జరగబోతుంది. ఎందుకంటే నాసిరకం మద్యం లెక్క అడ్డగోలుగా ఎక్కడా డిజిటల్ పేమెంట్ లేకుండా క్యాష్ అండ్ క్యారీ కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు జరిగింది ఫ్రాడ్. అట్లాగే ఇసుక కుంభకోణం కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. మైనింగ్ డిపార్ట్మెంట్లో కూడా చాలా అడ్డగోలుగా ఇసుక, గ్రానైట్ దగ్గర నుంచి మొత్తం చాలా కుంభకోణాలు ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్లో కూడా. పక్క రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు ఏ విధంగా అయితే సెక్రటేరియట్లో ఫైళ్లు తగలబెట్టారనే వాస్తవాలు బయటకు వచ్చాయో, ఇవాళ సిట్ కార్యాలయంలో ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి. అక్కడ సమాచారం తెలియగానే మీడియా కావచ్చు, బ్రహ్మచౌదరి అక్కడికి వెళ్ళగానే చాలా క్లియర్గా హెరిటేజ్ సంబంధించిన కాగితాలు కనపడ్డాయి. Ramakrishna Reddy inner ring road case పత్రాలు కనపడ్డాయి. చాలా క్లియర్గా మీడియాలో ఇవాళ అన్ని కూడా బట్టబయలైనవి. సో ఇదే అన్ని డిపార్ట్మెంట్లో జరగబోతుంది. చీఫ్ సెక్రటరీ కావచ్చు, లేదా కన్సర్న్ రఘురామ్ రెడ్డి కావచ్చు, సిట్ కావచ్చు, సిఐడి కావచ్చు, ఏసీబీ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈ తతంగం రేపు జరగబోతా ఉంది. కొద్ది రోజుల్లో చేయబోతున్నారు. ప్రభుత్వం ఓడిపోతుంది అనే భయం కీలకమైన అధికారులు పై స్థాయి నుంచి కింద దాకా వచ్చేసింది. వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళు పెట్టిన తప్పు డాక్యుమెంట్లన్నీ కూడా తగలబెట్టే కార్యక్రమాలు మొదలు పెట్టారు. దాంట్లో భాగంగానే ఈరోజు సిట్ కార్యాలయంలో బ్రహ్మం చౌదరి ఈ పాపాలన్నీ బట్టబయలు చేశాడు. మీడియా ప్రజల దృష్టికి తీసుకొచ్చింది. ఈరోజు సాయంత్రం సెక్రటేరియట్ లో సీఈఓ దృష్టికి ఇవన్నీ తీసుకెళ్తాం. చీఫ్ సెక్రటరీ వీటి బాధ్యత వహించాలి. అట్లాగే డీజీపీ నోరు తెరవాలి, రఘురామ్ రెడ్డి సమాధానం చెప్పాలి.
ఇది సిట్ కార్యాలయంలో పత్రాల.